హనుమకొండ జిల్లాలోని నాగారం గ్రామం అభివృద్ధికి కొత్త ఆశ. బీసీ జనరల్ మహిళా సర్పంచ్ అభ్యర్థి సందరాజు లావణ్య గ్రామ అభివృద్ధికి తమ దంపతులుగా ప్రతిజ్ఞ చేశారు. ఉపాధ్యాయ వృత్తిలో అనేక మంది విద్యార్థులను ఆదర్శవంతులుగా తీర్చిదిద్దిన తన అనుభవంతో లావణ్య సంతోష్ దంపతులు గ్రామానికి అన్ని విధాలుగా మౌలిక సదుపాయాలు, మంచి విద్య, ఉపాధి అవకాశాలు అందించడానికి గ్రామాన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయడానికి కట్టుబడ్డారని తెలిపారు. వీరి ప్రణాళికల్లో సీసీ రోడ్లు, విద్యుత్ దీపాలు, డ్రైనేజీ వ్యవస్థ, రైతుల కోసం చెరువుల అభివృద్ధి, యువతకు విద్యా ఉపాధి అవకాశాలు పెంపొందించడం వంటి అంశాలు ఉన్నాయి. స్థానిక ప్రజల, అధికారుల సమన్వయంతో గ్రామ అభివృద్ధికి వారిద్దరూ సరికొత్త మార్గం చూపిస్తారని హామీ ఇచ్చారు.
సందరాజ్ సంతోష్, నాగారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా లావణ్య సంతోష్ నిలబడడం జరుగుతుంది. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మా విలేజ్ జనరల్ మహిళ రిజర్వ్డ్ అయింది. దానిలో భాగంగా లావణ్య సంతోష్ సర్పంచ్ అభ్యర్థిగా వేయడం జరిగింది. ఎమ్మెల్యేకు, ఎంపీలకు మేనిఫెస్టో ఉంటుంది గవర్నమెంట్కు. అదేవిధంగా నేను ఒక ప్రత్యేకమైన మేనిఫెస్టో పెట్టుకొని నాగారంను అభివృద్ధి చేయాలనే భావనతోటి ముందుకు రావడం జరుగుతుంది. ఉన్నత విద్యను అభ్యసించి గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో మాత్రమే రాజకీయాల్లోకి అడుగుపెట్టడం జరిగింది. కరోనా టైంలో కానీ, విలేజ్లో ఆపదలకు కానీ, సంపదలకు కానీ, కష్టాలు వచ్చిన ప్రతి కుటుంబానికి కానీ ఎంతో కొంత నా వంతు ఆర్థిక సాయం చేస్తూ ముందుకు వెళ్ళడం జరిగింది. నాగారంకు ఒక చదువుకున్న వ్యక్తి సర్పంచ్గా అయితే లాభాలు ఏ విధంగా ఉంటాయంటే, మనుషుల్లో మార్పు, గుణాత్మక మార్పు తీసుకురావడం. భౌతిక మార్పు అంటే ఎవరైనా తీసుకురాగలుగుతారు. రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు అనేది కామన్గా జరుగుతూనే ఉంటుంది. అది ఎవరైనా చదువుకున్న వాళ్ళైనా చదువుకున్న వాళ్ళైనా తీసుకురాగలుగుతారు. కానీ గుణాత్మక మార్పు అనేది ఒక చదువుకున్న వ్యక్తి మాత్రమే తీసుకురాగలుగుతాడు. నేను ఒక పదిహేను సంవత్సరాలు కాలేజీ లెక్చరర్గా పనిచేసి, ప్రైవేట్ కాలేజీలో పనిచేసి రాజకీయాల్లో రావడం జరుగుతుంది. నా దగ్గర ఎంతోమంది విద్యాబుద్ధులు నేర్చుకొని ఉన్నత స్థానంలో ఉండడం జరిగింది. ప్రతి సంవత్సరం దాదాపు ఒక వెయ్యి మంది పైన విద్యార్థులు విద్యను అభ్యసించి మంచి స్థానంలో ఉన్నారు. ఎగ్జాంపుల్ చూసినట్టయితే ఇప్పుడు మనం ముందున్న సమస్యలను ఆలోచించాలి. మన నాగారం గ్రామంలో హన్మకొండ వరంగల్ కార్పొరేషన్లో ఎక్కడ నీరు టాయిలెట్ పోసినా కూడా నాగారం పరిస్థితి, నాగారం చెరువుకు వచ్చే పరిస్థితి. ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇదే విధంగా కంటిన్యూ అయితే ఒక పది సంవత్సరాల్లో నాగారం చెరువు అనేది ఒక సెప్టిక్ ట్యాంక్ లాగా తయారు కాబోతుంది. ప్రధానంగా ఆ సమస్య మొన్నటిదాకా మా విలేజ్లో ఒక ఐదారు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరికి తెలుసు, ఐదు వేల జనాభా ఉన్న విలేజ్లో కోతుల సమస్య చాలా బాగుండేది. ఈ మధ్యలో నేను నామినేషన్ వేయకముందుకు ఆరు నెలల ముందే ఒక కొండంగం తీసుకురావడం జరిగింది. కొండంగం తీసుకొస్తే దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ కోతులు ఇక్కడ కనుమరుగైనాయి. ఇంకొక థర్టీ పర్సెంట్ అనేది కోతుల సమస్యను కూడా బయటపడేస్తాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలతో నాగారం ఉంది.
సార్, నాగారం యూత్కు మీ ఇచ్చే
నాగారం యూత్ ఇంతకుముందు పోలీస్ రికార్డుల ప్రకారంగా ఎంతో బానిస మత్తు పదార్థాలకు బానిస అయిన రికార్డులు ఉన్నాయి. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాంచి ఎంపీ రేవంత్ రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ప్రకారంగా మా విలేజ్కి కాలక్రమేణా గంజాయి తీసుకునే విద్య యువత అనేది తగ్గింది. అది దాదాపు ఇప్పుడు రికార్డుల ప్రకారం అయితే నలభై నుంచి నలభై ఎనిమిది మంది ఉంటుందని రికార్డులు చెప్తున్నాయి. సో ఆయనతో కూడా ఆ మిగతా కొంతమంది విద్యార్థి విద్యార్థులను కూడా మంచి మార్గంలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. నేను ప్రతి సంవత్సరం గత రెండు మూడు సంవత్సరాల్లో స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి దసరాకి విద్యార్థుల్లో ఉన్న క్రీడా క్రీడను పైకి తీసుకురావడానికి ప్రతి సంవత్సరం
నాగారంలో ముఖ్యంగా ఉన్న ఆర్థిక లావాదేవీలు ఎట్లా ఎట్లా పెంచుతారు?
ఆర్థిక లావాదేవీలు వచ్చేసి ఇప్పుడు సిటీకి దగ్గర ఉన్నది నాగారం అనేది. నెక్స్ట్ ముచ్చర్ల దాకా అన్ని వెంచర్స్ అయిపోయినాయి. నెక్స్ట్ నాగారం అనేది కూడా కార్పొరేషన్లో పడడానికి టూ థౌజండ్ ఫార్టీలో పడడానికి ముందు వెంచర్ వాళ్ళు రావడం జరుగుతుంది. దాంతో ఆర్థికంగా నాగారం అనేది పటిష్టమవుతుంది.
చివరగా మీరు ఇచ్చే సందేశం ఊరు ఊరు ప్రజలకు మీరు ఏం చెప్పారు చివరిగా రెండు మాటలు?
ఆలోచించండి, అధికార పార్టీ ఎమ్మెల్యే నాగరాజ్ సార్ సహకారంతో నేను ముందుకు రావడం జరుగుతుంది. అనాధికార పార్టీ అపోజిట్ వ్యక్తి ముందుకు రావడం జరుగుతుంది. అధికార పార్టీలో ఉన్నట్లయితే ఎమ్మెల్యే గారి సహకారంతో అయితే అభివృద్ధి అనేది సలావుగా జరుగుతుంది. ఎంపీ, ఎమ్మెల్యేలు, మంత్రులు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళ సహకారంతో ఈజీగా గ్రామాభివృద్ధి చేసుకోవచ్చని నేను భావిస్తాను.
నా పేరు తంగెళ్ళ కుమారస్వామి, మాది నాగారం విలేజ్. నేను ఐదో వార్డు సభ్యుని. అయితే ఇప్పుడు నాగారం గ్రామం చాలా వెనుకబడిపోయింది. ఎందుకంటే ఈ సర్పంచులతోని అప్పుడు పాత మాజీ సర్పంచులు ఉండి ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు పోవడం జరిగింది. అట్లా అయ్యి మన జరిగే కార్యక్రమాలన్నీ కుంటుపడిపోయి పనులు జరగలేదు. సరే, అప్పుడు సంతోష్ అనే పిల్లగాడు కూడా నిలబడ్డాడు, నిలబడడం జరిగింది. అప్పుడు ఇక కొన్ని మిస్టేక్ల వల్ల ఓడిపోయడం జరిగింది. ఈ చదువుకున్న పిల్లగాడు విద్యార్థి మంచిగా బలపోతే ఇప్పుడు కొన్ని లెక్చరర్ చేసి విద్యా సంస్థలను కూడా పెట్టి నడుపుతాడు. మళ్ళీ అధికారంలో పార్టీ ఇప్పుడు అధికార పార్టీ ఉన్నది కాబట్టి ఎమ్మెల్యే గారు అండదండలతో మనకు గ్రామ అభివృద్ధి చేస్తాడనే ఉద్దేశంతో ముందుకు తీసుకురావడం జరిగింది. అందరం కలిసి కూడా సంతోషాన్ని గెలిపించాలని మేము అందరం అనుకుంటాను, కోరుకుంటాను. అట్లా కూడా మేము క్యాన్వాసింగ్ కూడా యూత్గా యూత్గా ఆర్గనైజేషన్ చేసి యూత్ని కూడా అందరినీ ఒక ఒక్కతాటి మీద తీసుకొచ్చి చదువుకున్న వాళ్ళకు పట్టం కట్టేయాలి కానీ చదువురాని పెట్టుకొని ఇదివరకు ఇబ్బంది ఇబ్బందులు పడ్డాము, ఇప్పుడు కూడా ఇబ్బందులు పడద్దు. ఇప్పుడు మనకు ఎమ్మెల్యే గారు ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యే గారితో మన పనులు చేస్తాడు. మన పనుల అభివృద్ధి కావాలి. ఫస్ట్ మన వీధి వీధికి సీసీ రోడ్లు వేయాలి, డ్రైనేజీలు వేయాలి, ఏ సమస్య అయినా కానీ పరిష్కరించడానికి మనకు ఎమ్మెల్యే గారు ఉన్నాడు అని మేము కోరుకుంటూ ఈసారి సంతోషాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని మేము కోరుకుంటున్నాం.
సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు కూడా సందరాజు లావణ్యను భారీ మెజారిటీతో గెలిపించాలన్న పిలుపు ఇచ్చారు.
మంచి చదువుకున్న వ్యక్తి, ఒక లెక్చరర్, కొన్ని విద్యా సంస్థల నుంచి వెళ్ళి కొంతమందిని, వందల మందిని విద్యావంతులు చేసి, చైతన్యవంతులు చేసి మంచి మంచి పోస్టులలో ఉంచుకున్నాడు.
తన వంతు సహాయం నాగారం గ్రామానికి చేద్దామని సర్పంచ్ బరిలో నిలబడడం జరుగుతుంది. ఆయనను గెలిపించగలరని నాగారం గ్రామ ప్రజలకు మనవి. ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి తోడ్పడతాం. మా ఎమ్మెల్యే సహకారం ఉంది, ఎంపీ సహకారం ఉంది, మినిస్టర్ల సహకారం ఉంది, అందరి సహకారం ఉంది. ఇంకా ముందుకు చైతన్యంగా చేయాలని ఆశిస్తున్నాం మేము. మమ్మల్ని గెలిపించగలరని మన మనవి. అట్లనే ఇంతకుముందు గత సర్పంచ్ హయాంలో అనివార్య కారణాల వల్ల ఇన్ఛార్జ్ సర్పంచ్గా చేసిండు ఒక వ్యక్తి. ఆ గ్రామానికి ఏము అభివృద్ధి పనులు చేయలే. చేయకపోవడం వలన గ్రామ అభివృద్ధి కుంటుపడ్డది. ఆ కుం అవన్నీ పనులు మేము సా అన్నీ చేస్తామని మా యొక్క మనవి. మేము నాగరాజ్ సారు దయ, ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో మేము అన్ని కార్యక్రమాలు ముందుకు వెళ్తున్నాం. ఇంకా ముందు ముందు ఎన్నో కార్యక్రమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని ఆశిస్తున్నాం. నాగారం గ్రామ ప్రజలకు మనవి, సందరాజ్ Santosh Lavanya గారిని గెలిపించాలని మా యొక్క మనవి.
నాగారం గ్రామం ఇప్పుడు పచ్చదనంతో, అవినీతి రహిత అభివృద్ధితో కొత్త దిశలో అడుగులు వేస్తుందని ఆశిస్తున్నాం.